మమ్మీ ఏం చేస్తున్నావు ఇవాళ?
Palli pakodi.
So snack item చేస్తున్నావా?
అవును,
సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి? ఇవి ఎన్ని పల్లీలు తీసుకున్నావు, ఏంటి ప్రాసెస్?
పల్లీలు అంటే నేను చేతితో తీసుకున్నాను, ఇంకా కొలవలేను.
ఓకే,
ఇవి పల్లీలు కడుక్కోవాలి,
సో పల్లీలు అయితే నీట్గా కడుక్కోవాలంట.
పల్లీలు కడుక్కోవాలి ఎందుకంటే ఇది బయట ఎండ పెడతాం కదా, ఇక దుమ్ము గాలికి దుమ్ము గిమ్ము పడుతుంది, అందుకే కడుక్కోవాలి.
సో నీట్గా పల్లీలను కడుక్కోవాలి.
ఇక నీట్గా పల్లీలు కడుక్కొని వచ్చిన ఇప్పుడు నేను చేసుకుంటాను.
సో నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇక శనగపిండి జల్లెడ పట్టుకోవాలి.
ఓకే,
ఇంకా ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేస్తా. ఇక ఒక మూడు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసి జల్లెడ పట్టుకుందాం. కొంచెం పసుపు, కారం తగినంత, ఉప్పు కూడా రుచికి తగి సరిపోయినంత, చాట్ మసాలా కొంచెం అంత, ఒక సగం చెంచా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే కలుపుకోవాలి. ఒకసారి పోతే పోస్తే మళ్ళీ నీళ్ళు పిండి పలచగా అవుతుంది, పల్లీకి పట్టది. కొన్ని కొన్ని చూసుకుంటే పోసుకోవాలి. ఇక పల్లీలకి పిండి కలుపుడు అయిపోయింది. పల్లీలు పిండి అంతా కలిపి ఇప్పుడు నూనె వేడి పెట్టుకున్నా, నూనె కాగింది, వేద్దాం. ఇక వేసుకుందాము. నూనె వేడయింది.
సో మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి.
ఇవి తొందరగానే ఫ్రై అవుతాయి. ఫ్రై అయినాయి, తీసుకుందాం. ఇలా
సో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత తీసేసుకోవాలన్నమాట.
మంచిగా ఫ్రై అవుతాయి కదా, బాగుంటాయి.
సో చూసిరు కదండి, palli pakodi అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి,
చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తినాలి.
సో సాయంత్రం టైంలో ఏం తినాలి ఏం తినాలి అనుకుంటే ఇట్లా palli pakodi చాలా సింపుల్.
వానాకాలం చలికాలం అయితే సూపర్గా సింపుల్ వేసుకొని కర్ర కర్రలాడుతుంటాయి.
చాయ్ తాగుకుంటా ఈ palli pakodi తినుకుంటా ఎంజాయ్ చేయొచ్చు.
ఈ ప్లేట్ పెట్టుకున్నామంటే ఎన్ని తింటున్నామో తెలియని తెలియదు అసలు.
సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.